కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్లో తొలి దశ పోలింగ్కి రంగం సిద్ధమైంది. పీర్ పంచల్ పర్వత శ్రేణికి అటూ ఇటూ ఉన్న ఏడు జిల్లాల్లో పోలింగ్ జరగనుంది. జమ్మూ కాశ్మీర్లో తొంభై అసెంబ్లీ నియోజకవర్గాలుండగా తొలి దశలో ఇరవై నాలుగు స్థానాలకు ఇవాళ పోలింగ్ జరగనుంది. రెండు వందల పంతొమ్మిది మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఇరవై మూడు లక్షల మంది నిర్దేశించబోతున్నారు. పదేళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్ శాసనసభకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఉగ్రదాడుల నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు అధికారులు. ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో రెండు వందల పంతొమ్మిది మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఇరవై మూడు లక్షల మంది ఓటర్లు నిర్దేశించబోతున్నారు. ఈ ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో ఎనిమిది జమ్మూ ప్రాంతంలోనూ, పదహారు కాశ్మీర్ లోయలోనున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న తొలి అసెంబ్లీ ఎన్నికలు ఇవే. తొలి దశ పోలింగ్ కోసం మూడు వేల రెండు వందల డెబ్బై ఆరు పోలింగ్ స్టే- స్టేషన్లను ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది. అర్బన్లో మూడు వందల రెండు, గ్రామీణ ప్రాంతాల్లో రెండు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు పోలింగ్ కేంద్రాలున్నాయి. పద్నాలుగు వేల మంది పోలింగ్ సిబ్బంది మోహరించారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీలైన National Conference, People's Democratic Party, People's Conference, అలాగే జమ్మూ కాశ్మీర్ పీపుల్స్ మూవ్మెంట్, ఆప్ని పార్టీతో పాటు కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ ఎన్నికల బరిలో దిగాయి. కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ కలిసి పోటీ చేస్తున్నాయి. ఇక పొత్తులో భాగంగా నేషనల్ కాన్ఫరెన్స్ యాభై ఒక్క సీట్లలో, కాంగ్రెస్ ముప్పై రెండు స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. మరోవైపు పీడీపీ నలభై మందికి పైగా అభ్యర్థులను బరిలోకి దింపింది. కాశ్మీర్లో వ్యాలీలో జెండా పాతడమే లక్ష్యంగా పోటీలోకి దిగింది. ఇక బీజేపీ యాభై తొమ్మిది సీట్లలో పోటీ చేస్తుంది. రెండు వేల పద్నాలుగులో కమలదళం వ్యాలీలో ముప్పై సీట్లకు పైగా పోటీ చేసింది. అక్కడ బరిలోకి దిగిన ముప్పై మూడు సీట్లలో ఇరవై ఐదు గెలుచుకోగలిగింది.